అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విదేశీ సినిమాలపై వంద శాతం టారిఫ్స్ విధించారు. ఈ నిర్ణయం భారతీయ సినిమాకు షాక్ ఇచ్చింది. తెలుగు సినిమాలు భారీగా నష్టపోనున్నాయి. టికెట్ ధరలు పెరిగే అవకాశం ఉంది. పూర్తి వివరాలు చూద్దాం.
డొనాల్డ్ ట్రంప్ విదేశీ సినిమాలపై వంద శాతం టారిఫ్ విధించడం భారతీయ సినీ పరిశ్రమకు గట్టి దెబ్బ తగిలింది. ముఖ్యంగా తెలుగు సినిమాలు అమెరికా బాక్సాఫీస్లో నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రస్తుతం ప్రీమియర్ టికెట్లు ముప్పై నుంచి ముప్పై ఐదు డాలర్లుగా ఉండగా టారిఫ్లో ధరలు యాభై డాలర్లకు పెరిగే అవకాశం ఉంది. దీంతో ప్రేక్షకులు ఓటీటీ ప్లాట్ఫామ్ల వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. తెలుగు సినిమాలు విదేశీ మార్కెట్లో గతంలో సాధించిన విజయాలకు ఈ నిర్ణయం అడ్డంకిగా మారనుంది. సినీ విశ్లేషకులు ఈ టారిఫ్ దీర్ఘకాలిక ప్రభావాలను అంచనా వేస్తున్నారు. ప్రీమియర్ షోల హడావిడి తగ్గిపోయే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కాంతారా చాప్టర్ వన్ దసరా సందర్భంగా గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. ఏపీ ప్రభుత్వం టికెట్ ధరల పెంపునకు ఆమోదించింది. రిషబ్ శెట్టి నటన, దర్శకత్వం అందరినీ ఆకట్టుకుంటోంది. ఈ సినిమాకు భారీ బజ్ ఉంది. పూర్తి వివరాలేంటో చూద్దాం.
Kannada cinema Kantara chapter one October రెండున రిలీజ్ కానుంది. రిషబ్ శెట్టి దర్శకత్వంలో నటనలో మరోసారి సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ పాన్ ఇండియా చిత్రం తెలుగు రాష్ట్రాల్లో భారీ ఆదరణ సొంతం చేసుకుంది. ఏపీ ప్రభుత్వం టికెట్ ధరల పెంపును అనుమతించడం థియేటర్లకు ఆదాయాన్ని పెంచనుంది. హోంబలే ఫిలిమ్స్ నిర్మించిన ఈ చిత్రంలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం కూడా ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందా అని ఆసక్తి నెలకొంది. సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డులు బద్దలు కొట్టనుందని అంచనా వేస్తున్నారు. రిషబ్ శెట్టి ఈ సినిమాతో మరోసారి తన సత్తా చాటనున్నారు.
తెలీదు శివుడా భక్తి మార్గ.
ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ సంక్రాంతి బరిలో దిగుతోంది. ట్రైలర్ అభిమానులను ఆకట్టుకుంది. మరో స్టార్ హీరో సినిమాతో ఢీ కొట్టకుండా మేకర్స్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం ఏమిటి? పూర్తి వివరాలేంటో చూద్దాం.
ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ సినిమా జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరున రిలీజ్ కానుంది. మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ పాన్ ఇండియా చిత్రం తెలుగు, తమిళం, హిందీలో విడుదలవుతుంది. ట్రైలర్ ఇప్పటికే సంచలనం సృష్టించింది. అయితే తమిళంలో దళపతి విజయ్ చిత్రం జననాయకంతో క్లాష్ అవుతుంది. దీంతో మేకర్స్ తమిళ వర్షన్ను జనవరి పదిన రిలీజ్ చేయాలని నిర్ణయించారు. ఈ నిర్ణయం సినీ వర్గాల్లో ప్రశంసలు అందుకుంటోంది. ఈ మూవీలో నిధి అగర్వాల్, మాలవికా మోహనన్, రిద్ధి కుమార్, సంజయ్ దత్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. సంక్రాంతి సీజన్లో ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.
తుండిపోయి పని చేయాలి, సంచలనం అయిపోవాలి. ఏంట్రా ఇలాంటి పని చేసి?